యాంగ్రీ యంగ్ మ్యాన్గా పేరు తెచ్చుకొని వరుస యాక్షన్ సినిమాలు చేసి కన్నప్ప సినిమాతో తనలోని నటనతో అందరినీ కంటతడి పెట్టించిన ఒకప్పటి star hero rebel star Krishnamraju గారు హీరోగా, నిర్మాతగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలు చేసిన కృష్ణంరాజు గారు తన పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవారు. అందుకే వాళ్ళ గురించి ఇండస్ట్రీలో ఇప్పటికీ చాలా తక్కువ మందికే తెలుసు. అయితే అసలు కృష్ణంరాజు గారికి ఎంతమంది పిల్లలు? వాళ్ళిప్పుడు ఎక్కడున్నారు? కృష్ణంరాజు గారు తన పిల్లలను బయట వాళ్లకు తెలియకుండా ఎందుకు పెంచారు? కృష్ణంరాజు గారి మరణం తర్వాత ఆయన పిల్లలు ఏం చేస్తున్నారు? ప్రభాస్తో వాళ్ళ బాండింగ్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తండ్రి రెబల్ స్టార్గా కీర్తి గడించిన ఒక గొప్ప నటుడు. అన్నయ్య తన పెద్దనాన్న స్ఫూర్తితో సినిమాలో అడుగుపెట్టి టాలీవుడ్ స్థాయిని దేశ స్థాయి దాటి ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళిన మరొక పెద్ద స్టార్ అన్నమాట. ఇంకేముంది, అబ్బా ఆ లైఫ్ ఫుల్ బిందాస్ కదా అని అందరూ అనుకుంటారు. కానీ వారు మాత్రం అలా అనుకోలేదు. తండ్రి కృష్ణంరాజు గారు అన్నయ్య ప్రభాస్ పేరు చెప్పుకొని బ్రతికేయలేదు. తండ్రి అన్నయ్య పేర్లు ఎక్కడా వాడకుండా వారికి వారే సొంతంగా పైకి రావాలనుకున్నారు. కష్టపడడంలో తండ్రి అన్నయ్యలను స్ఫూర్తిగా తీసుకున్నారు. ఇక వాళ్ళ కెరియర్ని వాళ్ళే నిర్ణయించుకున్నారు. అద్భుతంగా వాళ్ళు ఎంచుకున్న రంగంలో ముందుకు దూసుకుపోతున్నారు. అయినా ఇప్పటికీ వారెవరో మాత్రం ఎవరికి తెలియదు. వారే కృష్ణంరాజు గారి కుమార్తెలు ప్రసిద్ధ, ప్రదీప్తి, ప్రకీర్తి. కృష్ణంరాజు గారు పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం జనవరి ఇరవైన పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో చిలకా గోరింక సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసి కటకటాల రుద్రయ్య, బొబ్బిలి బ్రాహ్మణ, రంగూన్ రౌడీ, అమర్ దీపం, భక్త కన్నప్ప, బావబామర్ది లాంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలో నటించి టాప్ హీరోల్లో ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ రోజుల్లో ఆరడుగులు దాటిన ఆజానుబాహులు చాలా మంది ఉంటున్నారు. కానీ ఆ రోజుల్లో ఆజానుబాహుడు అంటే మాత్రం కృష్ణంరాజు గారు మాత్రమే. కృష్ణంరాజు గారి తండ్రి ఉప్పలపాటి వీర వెంకట సత్యనారాయణ రాజు గారు కృష్ణంరాజు గారికి మొదట సీతాదేవి గారితో ఘనంగా వివాహం జరిపించారు. సీతాదేవి కృష్ణంరాజు గారి జంట ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అయితే దురదృష్టవశాత్తు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎక్కడికో వెళ్లి వస్తుండగా ఒక కార్ ప్రమాదంలో సీతాదేవి గారు మరణించారు. భార్య మరణంతో బాధలో ఉన్న కృష్ణంరాజు గారిని వారి తండ్రి వీర వెంకట సత్యనారాయణ రాజు గారు రెండో వివాహం చేసుకోవాలని అడిగారు. కానీ కృష్ణంరాజు గారు నేను ఇంకా పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదు, నేను జీవితాంతం ఇలానే ఉంటానని చెప్పేశారు. కానీ వారి తండ్రి నువ్వు చేసే ప్రొఫెషన్ చాలా కష్టమైంది, నిన్ను ప్రేమగా చూసుకోవడానికి, నీకోసం కేర్ తీసుకోవడానికి నీకు ఒక తోడు అవసరం, నువ్వు పెళ్లి చేసుకోకపోతే మేము ఊరుకోమని తెలిపారు. వారి తండ్రి ఒత్తిడి చేయడంతో ఇంకా చేసేదేమీ లేక పెళ్లికి ఓకే చెప్పేశారు కృష్ణంరాజు గారు. అప్పుడే శ్యామలాదేవి గారి సంబంధం వచ్చింది. రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డారంటే శ్యామలాదేవి గారు ఎవరి బలవంతం మీదో ఈ సంబంధం ఒప్పుకొని ఉంటారని భావించిన కృష్ణంరాజు గారు వాళ్ళ కజిన్ను పంపించి ఆ అమ్మాయిని ఎవరికి తెలియకుండా కలిసి తన ఇష్టంతోనే సంబంధానికి ఒప్పుకున్నారా లేక ఎవరైనా ఫోర్స్ చేస్తే ఒప్పుకున్నారా అని తెలుసుకున్నారట. కృష్ణంరాజు గారి కజిన్ శ్యామలాదేవి గారిని కలవగా ఆమె తన ఇష్టంతోనే ఆ సంబంధం ఒప్పుకున్నట్టుగా తెలిపారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవైన కృష్ణంరాజు గారు శ్యామలాదేవి గారిని ద్వితీయ వివాహం చేసుకున్నారు. కృష్ణంరాజు శ్యామలాదేవి గార్ల జంటకి ముగ్గురు సంతానం. వారి పేర్లు సాయి ప్రసీద, సాయి ప్రదీప్తి, సాయి ప్రకీర్తి. శ్యామలాదేవి గారు సాయిబాబాను ఎక్కువగా పూజిస్తారు. అందుకే ముగ్గురు పిల్లలకి వారి పేరు ముందు సాయి అనే పేరు కలిపారు. కృష్ణంరాజు గారు కానీ శ్యామలాదేవి గారు కానీ వాళ్ళెప్పుడూ వారికి ముగ్గురు ఆడపిల్లలే పుట్టారని ఎన్నడూ ఆలోచించలేదు. వాళ్ళను కూడా మగపిల్లలతో సమానంగా పెంచడంతో పాటు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళలో విపరీతమైన కాన్ఫిడెన్స్ నింపారు కృష్ణంరాజు గారు. కృష్ణంరాజు గారు, శ్యామలాదేవి గారు వాళ్ళ పిల్లల్ని మీరెప్పుడు ఇదే చదవాలి, ఇదే చేయాలి అనకుండా వాళ్ళ పిల్లలకి నచ్చిన రంగంలోనే వాళ్ళను ప్రోత్సహిస్తూ వచ్చారు. అలాగే ఎంత ఎత్తుకెదిగినా ఒదిగి ఉండాలని చెబుతుండేవారు. కృష్ణంరాజు గారైతే మీరు చేస్తున్నది తప్పని కానీ ఇలాంటి తప్పు చేయకూడదని కానీ ఎప్పుడు చెప్పలేదంట. కానీ ఖాళీ దొరికినప్పుడల్లా వారి ముగ్గురు పిల్లలను పక్కన కూర్చోబెట్టుకొని, నేను నా చిన్నప్పుడు ఇలా చేసేవాడిని, మా నాన్న అలా చేసేవారు, నేను అలా చేయడం తప్పు, ఇలా చేస్తే బాగుండేది అంటూ తన జీవితంలో చేసిన తప్పులొప్పులన్నీ కూడా ఒక కథలాగా చెప్పేవారు కృష్ణంరాజు. ఇక కృష్ణంరాజు గారు చెప్పిన సంఘటనలు వారి జీవితానికి అన్వయించుకుంటూ అయితే ఇలా ఉండకూడదన్నమాట అని నిర్ణయించుకున్నారు. అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఇలా చేయాలన్నమాట అనుకుంటూ పిల్లలు కృష్ణంరాజు గారి మాటల్లోని సారాంశాన్ని గ్రహించేవారు. అలా ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తన పిల్లలకి మొహం మీద గుద్దినట్లు కాకుండా చెప్పి చెప్పనట్లుగా చెప్పుకునే చెప్పేశారు కృష్ణంరాజు గారు. కృష్ణంరాజు గారు పెద్ద కుమార్తె సాయి ప్రసిద్ధ గారు లండన్లో ఎంబీఏ పూర్తి చేశారు. ఎంబీఏ చదువుతున్నప్పుడే ఆమెకి మూవీ ప్రొడక్షన్ మీద దారి మళ్ళింది. దాంతో లాస్ ఏంజల్స్లో రెండు సంవత్సరాల పాటు మూవీ ప్రొడక్షన్స్కు సంబంధించిన కోర్స్ చేశారు. ఆ కోర్స్ పూర్తి కాగానే ఇండియా వచ్చాక ప్రభాస్ గారు నటించిన రాధేశ్యామ్ సినిమాకి సహ నిర్మాతగా మారారు ప్రసిద్ధ. ఇక కృష్ణంరాజు గారు రెండో కుమార్తె ప్రకీర్తి ఆర్కిటెక్చర్ కోర్స్ పూర్తి చేశారు. ప్రకీర్తి ప్రభాస్ గారి కల్కి సినిమాకి ఇంటర్న్షిప్ చేశారు. ఇక కృష్ణంరాజు గారి మూడో కుమార్తె ప్రదీప్తి సైకాలజీ చేశారు. ఎంతో మంది మానసిక సమస్యలు నయం చేస్తూ ఆమె తన రంగంలో దూసుకుపోతున్నారు. ఇక చిన్నప్పటి నుంచి చదువులో ఎప్పుడు ముందుండేవారు కృష్ణంరాజు గారు ముగ్గురు పిల్లలు కూడా. ప్రభాస్ గారు అయితే తన ముగ్గురు చెల్లెల్ని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. ఖాళీ దొరికినప్పుడల్లా వాళ్ళ చెల్లెలతో ఆడుకుంటూ ఉండేవారు ప్రభాస్ గారు. ఇక రాఖీ పండుగ వచ్చిందంటే చాలు వాళ్ళ అన్నయ్య ప్రభాస్ గారు ఎప్పుడొస్తారా అని తెగ ఎదురు చూసేవారు ప్రభాస్ గారి చెల్లెళ్ళు ముగ్గురు కూడా. వాళ్ళ నలుగురు ఒకే తల్లి సంతానమా అని పెంచేంత బాగా ఉంటారట ప్రభాస్ గారు వాళ్ళ చెల్లెళ్ళు. ఇక శ్యామలాదేవి గారు కూడా ప్రభాస్ గారిని సొంత కొడుకులాగే చూసుకున్నారట. శ్యామలాదేవి గారిని కృష్ణంరాజు గారిని కన్నమ్మ, పెద్దబాజీ అంటూ ఎంతో ఆప్యాయతగా పిలుస్తారట ప్రభాస్. అయితే పెద్దమ్మాయి ప్రసిద్ధ, రెండో అమ్మాయి ప్రకీర్తి చాలా డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటే చిన్నమ్మాయి ప్రదీప్తి మాత్రం చాలా రిజర్వ్గా ఉంటారట.
ప్రభాస్ గారు తన రెండో చెల్లి ప్రకీర్తితో చాలా క్లోజ్‌గా ఉంటారట. కృష్ణంరాజు గారు ముగ్గురు పిల్లలు ఎంతో సింపుల్‌గా ఉంటారు. ఎప్పుడు గొప్పలకు పోరు. అలాగే ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే మాత్రం ఎప్పుడు ముందుంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు కృష్ణంరాజు గారి పిల్లలమని కానీ, ప్రభాస్ చెల్లెలమని కానీ ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రసీత, ప్రకీర్తి, ప్రదీప్తి కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉంటారట. దేనికి భయపడరట. కృష్ణంరాజుతో పైకి రావాలని అనుకుంటారంట వాళ్ళ ముగ్గురు. ఈ తరం తల్లిదండ్రులకు కృష్ణంరాజు గారు ఇచ్చిన సలహా ఏంటంటే, నాన్నగా ఎప్పుడు పిల్లల మీద నమ్మకం పెట్టుకోండి. పిల్లల మీద డౌట్ పెట్టుకొని వాళ్ళు ముందుకు పరిగెడుతుంటే అయ్యో! పరిగెడితే పడిపోతారు, దెబ్బలు తగులుతాయేమో అని భయపడొద్దు. జీవితం ఒక రన్నింగ్ రేస్. అందువల్ల వాళ్ళు ముందుకు పరిగెడుతుంటే ఇంకా వెళ్ళండి, ఇంకా వెళ్ళండి అని ఎంకరేజ్ చేయాలి. కానీ చెయ్యి పట్టుకొని సెకండ్ కూడా ఆపొద్దు. ఎందుకంటే వాళ్ళ కంటే ముందు కొన్ని లక్షల మంది పరిగెడతారు. ఎప్పుడైనా రాత్రి తొమ్మిది పది గంటలకి పిల్లలు బయటకు వెళ్ళి వచ్చినా మీ బ్రెయిన్ని మీరు తప్పుదోవ పట్టించవద్దు. ఆవేశంతో తప్పుగా మాట్లాడితే వాళ్ళు కూడా తమ తప్పు చేయాలనే ఆలోచననే వస్తుంది. మీ పిల్లలు మీ అంత గొప్పవారు అవుతారని మీరు అనుకోవాలి. కానీ నేను చెప్పిందే చేయాలి. నాకు నచ్చినట్లే ఉండాలని అనుకోవద్దని ఒక ఇంటర్వ్యూలో కృష్ణంరాజు గారు తెలిపారు. ఎందుకంటే ఆయన వాళ్ళ ముగ్గురు పిల్లల్ని అలాగే పెంచారనమాట. ఇక వాళ్ళు కూడా ఏ టైంలో బయటికి వెళ్లాల్సి వచ్చినా వారంతట వారే చాలా ధైర్యంగా భయపడకుండా వెళ్ళి వస్తారట. అయితే ఎప్పుడు ఎంతో ధైర్యంగా కాన్ఫిడెంట్‌గా ఉండే కృష్ణంరాజు గారి పిల్లలు, తండ్రి ఎప్పటి నుంచి అనారోగ్యంతో బాధపడుతున్న కృష్ణంరాజు గారు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదకొండవ తేదీన మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు తన ఇంటిలో తుది శ్వాస విడిచారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఆయన కుటుంబానికి ఆ భగవంతుడు విషాదాన్ని తట్టుకునే శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.